హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ కోసం ఎదురు చూసి చూసి వాళ్ళు అలసిపోయారు. కానీ వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ కింద ఒక్కో కేటగిరీలో రెండు వేల పదహారులు, ఇంకో కేటగిరీలోని వారు నాలుగు వేల పదహారులు అయితే తీసుకునేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో దీని గురించి మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు వేల పదహారులో తీసుకునే వారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులు తీసుకునే వారికి ఆరు వేల పదహారుల చొప్పున ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడికి అందిస్తామని గతంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ప్రభుత్వం వచ్చి పదిహేను నుంచి పదహారు నెలలు అవుతున్నా కూడా చేయూత పెన్షన్ గురించి ఎలాంటి అప్డేట్స్ అయితే రాలేదు. కానీ ఈరోజు ఈ పెన్షన్ గురించి ప్రభుత్వం మంచి న్యూస్ తెలిపింది. అదేంటో తెలుసుకోవాలి అంటే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మీకు పెన్షన్ గురించి అప్డేట్స్ వీడియోస్ చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాభై ఏడు పైగా నిండిన ప్రతి ఒక్క భార్యాభర్తకి కూడా పెన్షన్ డబ్బులు ఇస్తూ, దాంతోపాటు ఇంట్లో ఎవరైనా కొడుకు కానీ కూతురు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయినా కూడా వారి తల్లిదండ్రులకు ఈ పెన్షన్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది అని తెలిపింది. మరి యాభై ఏడు ఏళ్ళు నిండిన ప్రతి భర్త భార్యకి పెన్షన్ డబ్బులు ఇస్తారా లేదా, దాంతోపాటు ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటే వారికి కూడా ఈ పెన్షన్ డబ్బులు ఇస్తారా లేదా అని లబ్ధిదారులకు ఒక సందేహం అయితే ఉంది. లబ్ధిదారుల నుంచి ఎమ్మెల్సీ కవిత గారు మంత్రి సీతక్క గారితో ఈ ప్రశ్నలు అయితే అడిగారు. దానికి మంత్రి సీతక్క సమాధానం ఇస్తూ ఈ పెన్షన్ డబ్బులు మేము త్వరలోనే ఇస్తామని సమాధానం ఇచ్చారు. ఆసరా పెన్షన్లో తీసుకున్న రెండు వేల పదహారులను నాలుగు వేల పదహారులకు, అలాగే నాలుగు వేల పదహారులు తీసుకునే వారికి ఆరు వేల పదహారులు ఇస్తామని త్వరలోనే ఈ పెన్షన్ మొదలు పెడతాబోతున్నాము అని శాసన మండలిలో మంత్రి సీతక్క గారు అయితే ప్రకటన చేశారు. మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో మూడు వేలు తీసుకునే వారికి నాలుగు వేలు, అలాగే నాలుగు వేలు తీసుకునే వారికి ఆరు వేల చొప్పున ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారులకు ఇస్తామని హామీ ఇచ్చింది. దాంతోపాటు పూర్తిగా బెడ్ రెస్ట్లో ఉన్న వారికి పదిహేను వేల చొప్పున అందిస్తామని హామీ అయితే ఇచ్చింది. హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలలకే దీన్ని చేయూత పెన్షన్ నుంచి ఎన్టీఆర్ భరోసా పథకాన్ని మొదలుపెట్టి ప్రతి ఒక్క అర్హుడైన వారికి, ప్రతి ఒక్క లబ్ధిదారులకి ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ మూడు నెలల బకాయి కూడా ఒకటే నెలలో ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారులకు అయితే జమ చేయడం జరిగింది.
ఈ ప్రెషర్ మన రాష్ట్ర ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీని తీర్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వృద్ధులకు, వితంతువులకు రెండు వేల పదహారులు నుంచి నాలుగు వేల పదహారులకు, అలాగే వికలాంగులకు నాలుగు వేల పదహారుల నుండి ఆరు వేల పదహారుల చొప్పున ఎప్పుడు ఇస్తారో తెలియాల్సి ఉంది. ఈ చేయూత పథకాన్ని ఎప్పుడు మొదలు పెడతారు అన్న దానిపై పెద్దల నుంచి న్యూస్ వచ్చాకనే మనకు అఫీషియల్గా తెలుస్తుంది. పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తాను కాబట్టి అవి మిస్ కాకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.